ఇంకోటి సార్, కేరళ నర్స్ ఇన్సిడెంట్ అయితే ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది. అసలు ఏంటి సార్, కేఏ పాల్కి నర్సుకి సంబంధం ఏంటి అసలు?
కేఏ పాల్కి నర్సులకి ఏం సంబంధం అనే మాటలో మీకు ముందు విషయం తెలుసుకోవాలి. కేఏ పాల్ ఒక క్రైస్తవ బోధకుడు. క్రైస్తవ బోధకులు ఎక్కువ నర్సుల్లో మీకు క్రైస్తవాన్ని నైటింగేల్ నర్సు అనేది నైటింగేల్ క్రిస్టియన్స్ ఎక్కువ. అందుకనే మీకు మలయాళం నుంచి క్రిస్టియన్స్ ఎక్కువ, నర్సు జాబుల్లో ఎక్కువగా చేరేది క్రైస్తవులు. కనుక ఆయన క్రైస్తవ తన దీని ప్రకారం వెళ్ళాలి, ఒక నర్సుకు అన్యాయం జరిగితే వెళ్ళాలి. మనం నిలబడ్డాడు, హ్యాట్స్ ఆఫ్, మెచ్చుకోవాలి. ఆ విషయంలో తను నిలబడ్డాడు. ఏదన్నా అది ఎవరో నర్సు మనకెందుకులే అని అనుకోకుండా వెళ్ళాడు. తను ఏ దేవుడి కోసం ప్రీచ్ చేస్తున్నాడో ఆ దేవుడు నమ్ముకున్న వాళ్ళే ఎక్కువ నర్సులు చాలామంది. మిగతా వాళ్ళు వెళ్ళాలనుకుని ఎక్కువ నర్సులు మీరు ఎక్కడైనా చూడండి క్రిస్టియన్స్ ఎక్కువ. ఎందుకంటే వాళ్ళకి ఆ బోధనలోనే సేవ ఇతరులకి మదర్ తెరిసా కానీ ఇంకోళ్ళు కానీ ఆ క్రిస్టియన్స్లోనే వాళ్ళకి ఆ కుష్ఠరోగులను ఇంకోళ్ళని ఇంకోళ్ళు దగ్గర చేయటం ఎక్కువ.
ఓకే.
వాళ్ళకి అది చాలా ప్రేమాయికమైన దైవీకమైన కార్యంగా ఫీల్ అవుతారు. కనుక అలాంటి నర్సులు జరిగినప్పుడు వెళ్ళాడు. వెళ్ళటం హర్షించాలి మనం. ఎందుకు వెళ్ళాడు అని ప్రశ్నించటం కన్నా వెళ్ళాడు, నిజంగానే నిజమైన క్రైస్తవుడిగా వెళ్ళాడు, దేవుని బాటలో నడిచేవాడుగా వెళ్ళాడు అని వెళ్ళాడు, హర్షించాలి మనం.
ఓకే.